ఓకేనా? హాయ్ బ్రో, మీ పేరు?
అరవింద్ అరవింద్ యాదవ్.
బ్రో, బిగ్ బాస్ చూస్తున్నారా?
లే బ్రో, చూడ.
ఎందుకు బ్రో, ఎందుకు చూడు?
ఏమున్నది బ్రో దాంట్లో? ఒక రూమ్ లో అందరు ఉంటారు, దాంట్లో ఏముండదు. జస్ట్ మన ఫ్యామిలీలో నలుగురు ఉంటారు, నాన్న, అమ్మ, అక్క, తమ్ముడు. నాన్నకు హీరో ఇష్టం, అమ్మకు సీరియల్స్ ఇష్టం, తమ్మునికి కార్టూన్స్ ఇష్టం, ఇంకో అన్నకైతే హీరోయిన్ ఇష్టం. హీరోయిన్ ఉంటుంది అందులో. మళ్ళీ పోతే అమ్మకి ఇష్టమైన సీరియల్ ఉంటుంది, నాన్నకి ఇష్టమైన హీరో ఉంటాడు, మనకి ఇష్టమైన హీరోయిన్ ఉంటుంది. అది మైండ్ గేమ్ అది వాళ్ళది.
ఓకే,
ఎట్లా సంపాదించాలి, ఎట్లా చేయాలి, అలా ఏముండదు. డొల్లా ఉట్టిది, దాంట్లో ఉట్టిది అంతే.
అంతే అంటారా?
వాళ్ళు బిజినెస్ పరంగా మమ్మల్ని మనల్ని మనం లాస్ అవుతారు. ఇప్పుడు డిస్నీ ప్లస్ హాట్స్టార్ తీసుకుంటేనే వస్తుంది, మంత్లీ డబ్బులు కట్టాలి, టీవీలో రీఛార్జ్ అయిపోతుంది, రీఛార్జ్ చేయించుకోవాలి, ఇవన్నీ మనం కడితేనే వస్తుంది. అది వాళ్ళు మైండ్ గేమ్ ఆడతారు, మన వాళ్ళ ఎర్రోళ్ళ లెక్క మనం చూస్తాం. అది
ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కదా.
ఎంటర్టైన్మెంట్ అంటే చేయాలి, అన్ని అన్ని తీసుకునేటప్పుడు చేయాలి, తప్పదు కదా, అట్లా చేస్తారు. అందువల్ల మనం ఇట్లా అవుతున్నాం, లాస్ అవుతున్నాం మనీ చాలా. అది ఏం లేదు, జస్ట్ వాళ్ళు వాళ్ళు ఉన్నోళ్ళు సంపాదిస్తారు, షో చేసేటోళ్ళు సంపాదిస్తారు, లాస్ అయ్యేది ఎవరు? మనం, అంతేనా? మనకు లేవు పైసలు, మనవి పోతాయి, వాళ్ళకు వస్తాయి, వాళ్ళు మంచిగానే ఉంటారు. తర్వాత ఇబ్బంది అయ్యేది మనకు.
అంటే బిగ్ బాస్ వల్ల వచ్చేది ఏం లేదంటావు?
ఏం లేదు. వాళ్ళు వాళ్ళు కొట్టుకారు వాళ్ళు వాళ్ళు ఇప్పుడు మొన్న పల్లవి ప్రశాంత్ విన్ అయ్యిండు, తనకు డబ్బులు వచ్చినాయి, ఎవరికి ఇస్తా అన్నాడు కానీ ఇవ్వలే. ఎవరు లాభపడ్డారు? పల్లవి ప్రశాంత్. ప్రజలు పడ్డారా? పర్లేదు, వాళ్ళే లాభపడతారు. ఇప్పుడు కూడా ఎవరో ఒకరు గెలుస్తారు, వాళ్ళే లాభపడతారు, వాళ్ళకే పైసలు వస్తాయి, వాళ్ళకే కారు వస్తుంది, ఇల్లు వస్తుంది, వాళ్ళకే వస్తాయి. మనకేం రాదు, ఏం లే. జస్ట్ కొంతమంది ఏం టైం పాస్ కాని వాళ్ళు అది వాళ్ళు చూస్తారు అంతే, వాళ్ళే చూస్తారు. వాళ్ళ ఇప్పుడు వాళ్ళ లాంటి వాళ్ళే చూస్తారు, ఎవరు చూడరు కదా.
అంతేనా?
Bigg Boss
అంటే bigg boss show ban చేయాలన్నా
Bigg Boss ban చేయాలంటే కొంచెం చేయాలి, బ్యాన్ చేయాలి. అది వేస్ట్, చూసి వేస్ట్, మనం లాస్ అవుతాం. చేయాలి, బ్యాన్ చేయాల్సిందే, తప్పదు.
ఫ్యామిలీ ఆడియన్స్ చూసేలా ఉంటుందా బిగ్ బాస్? ఎలా అనిపిస్తుంది?
చూసేటట్టు ఉండదు. అలా కొన్ని అన్ని అన్ని జరుగుతాయి, అన్ని కొంచెం అదే హిందీ బిగ్ బాస్ చూసిల్లు అనుకో, కొన్ని రీల్స్ అవి వచ్చినాయి అలా అది ఇది మన దాంట్లో జ జరుగుతాయి, కాకపోతే చూపించారు అంతే.
అవును. Okay brother, thank you.